నమస్తే, welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీ భవనాన్ని పశువుల పాకగా ఉపయోగించుకుంటున్న వైనాన్ని అయితే మనం చూస్తున్నాము. ఈ మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్నారుల విద్యాభ్యాసానికి కడుతున్న భవనాల లక్ష్యం నీరు గారుతుంది అనడానికి ఈ చిత్రమే నిదర్శనం అంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. గుడిబండ మండలం దాసరపల్లిలో నిర్మించిన అంగన్వాడీ భవనం అర్థాంతరంగా ఆగిపోవడంతో పశువుల పాకగా మారింది అని చెప్పి ఈ వీడియోలో అయితే చూస్తున్నాము. గుడిబండ అంటే ఆంధ్రప్రదేశ్లోని గుడిబండ చిన్నారుల విద్యాభ్యాసానికి కడుతున్న భవనాల లక్ష్యం నీరు గారుతుందనేది ఈ చిత్రానికి నిదర్శనం. గుడిబండ మండలం దాసరపల్లిలో నిర్మించిన అంగన్వాడీ భవనం అర్ధాంతరంగా ఆగిపోవడంతో పశువుల పాకగా మారింది. 2014-19 మధ్య తెలుగుదేశం హయాంలో మంజూరైన ఈ భవనం పైకప్పు వరకు నిర్మించడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వంతో నిధులు విడుదల కాక కిటికీలు, వాకిళ్ళు, ప్లాస్టింగ్, ఫ్లోరింగ్ పనులు ఆగిపోవడంతో గ్రామస్తులు పశువుల పాకగా ఉపయోగించుకుంటున్నారు. ఈ విషయమై సిడిపిఓ ఏఎల్ పద్మావతి గారు మాట్లాడుతూ అర్ధాంతరంగా ఆగిన భవనాల పూర్తికి ప్రతిపాదనలు పంపామని, నిధులు మంజూరైన వెంటనే పనులు పూర్తి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇది ఈ వీడియోలో చూస్తున్నాము. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.